కొత్తపేట ఆర్కేపురంలోని అష్టలక్ష్మి దేవాలయంలో 9వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఇష్టసహిత బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ సోమ సురేష్ గుప్తా మాట్లాడుతూ అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఏటేటా అంచనాలకు మించి విజయవంతంగా జరుగుతున్నాయని, లక్షకు పైగా భక్తులు బ్రహ్మోత్సవాలకు హాజరవుతున్నారంటే అమ్మవారి ప్రతిష్ట అంతకంతకు విస్తరించి భాగ్యనగరమంతా అమ్మవారి కృపకు పాత్రులయ్యారని పేర్కొన్నారు. బ్రహ్మోత్సవాలలో లక్షలాదిగా భక్తులు వచ్చి అమ్మవార్ల ఆశీస్సులు పొంది కృపకు పాత్రులు కావాలని కోరారు.
భాగ్యనగర వాసులకు, అందరు భక్తులకు, దాతలకు అందరికీ మన అష్టలక్ష్మి దేవాలయం 28వ బ్రహ్మోత్సవం 9వ తారీఖు నుంచి 15 తారీఖు వరకు జరుపుకుంటున్నాం మనం. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ చాలా ఘనంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అష్టలక్ష్మి దేవాలయంలో. ఏ పూజా కార్యక్రమం అయినా అష్టలక్ష్మి దేవాలయం ఒక పేరు ఉంది. అష్టలక్ష్మి దేవాలయంకి పూజా కార్యక్రమాల్లో చాలా ఘనంగా చేస్తారని. ఇష్టి హవనాలు కూడా ఉన్నాయి 5 రోజులు. ఇష్టి హవనాలలో, బ్రహ్మోత్సవాలలో పాల్గొని అందరూ తరించగలరు. ఒక్కో ఇష్టి హవనానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. సంతానం గురించి, ఆరోగ్యం గురించి, విద్యాప్రాప్తి గురించి. ఇలాగే మీ మీ కోరికలు తీర్చుకోవడానికి ఇష్టి హవనాలలో మరియు బ్రహ్మోత్సవాలలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందగలరని మనవి చేస్తున్నాను. ఇక్కడ మనకు ప్రతి బ్రహ్మోత్సవాలలో 1 లక్ష మంది పైన భక్తులు వస్తుంటారు. వారందరికీ కూడా దేవాలయం మేనేజ్మెంట్ నుంచి అన్ని రకాల సదుపాయాలు కలిగిస్తున్నాం మేము. మంచినీళ్ళే కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్నప్రసాదాలు కూడా ఉంటాయి ఇక్కడ. వీలైనంత వరకు మేము శక్తి వంచన లేకుండా కష్టపడి అమ్మవారి ఆశీస్సులతో ప్రతి భక్తునికి కూడా ప్రసాదం అందేటట్టు మేము చేస్తాము. ఇక్కడ ఇవంతా ఘనంగా జరుపుకోవడానికి మాకు దాతలు, భక్తులు వీళ్ళ సహకారంతో ఇవన్నీ జరుపుతూ ఉన్నాయి.
అది మన వాసవి కాలనీలో అమ్మవారు 8 రూపాలలో వెలిసి ఉన్నది. గత 28 సంవత్సరాల నుండి అందరూ భక్తుల కోరిన కోరికలు తీరుస్తూ ఇక్కడ 8 రూపాలలో వెలిసి ఉన్నది అమ్మవారు. ఏ దేవాలయంకి వెళ్ళినా ఒక స్వామి, ఒక అమ్మవారు దర్శించుకొని వస్తుంటాము. కానీ ఈ దేవాలయంలో లోపలికి వెళ్ళినంటే మనిషికి కావలసిన అన్ని కోరికలు తీర్చే తల్లులు వేరువేరుగా ఉండి మన కోరికలను తీరుస్తూ ఇక్కడ నెరవేరుస్తూ మన కోరికలన్నీ ఇక్కడ మనకు భక్తులను ఆకట్టుకుంటూ ఇక్కడ పూజలు సేవించుకుంటుంది అమ్మవారు. అలాగే ఈ బ్రహ్మోత్సవాలలో ఇంకా పోయినసారి కంటే ఎక్కువ పబ్లిక్ వస్తారని మేము ఆశిస్తున్నాము. ఎంతమంది పబ్లిక్ వచ్చినా కూడా, భక్తులు వచ్చినా కూడా ఇక్కడ మనము వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా నెరవేరుస్తూ వస్తున్నాము. ఇదే ఈ సంవత్సరం కూడా అదే విధంగా ఉంటుంది. ఈ దేశంలోనే కాక విదేశాల నుండి కూడా ఇక్కడికి వచ్చి భక్తులు కొన్ని ఫండ్స్ ఇచ్చి సేవించుకొని వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు.